హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు 10 నిమిషాల్లో అయిపోయే లంచ్ box రెసిపి palak rice. ఇది వచ్చేసి 10 మినిట్స్లోనే అయిపోతుందండి, చాలా ఈజీగా కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకున్నాను. అవి మరుగుతున్నప్పుడు లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకులు ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నాను. పాలకూర ఆకులు మాత్రమే వేయాలి, కాడలు వేయకూడదు. నేనైతే ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆకుని ఉడకనిచ్చాను. చూసారా, ఇది పక్కన పెట్టేసుకోవాలి ఆరిందాకా. ఇట్లా మొత్తం తీసేసి ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉన్నర ఆయిల్ వేసేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, పాలకూర పేస్ట్, అది వేస్తున్నాను. కొంచెం కలర్ మారకుండా మీరు కొంచెం షుగర్ కూడా వేసుకోండి. నేనైతే వేయలేదు, మీరు ఇష్టం ఉంటే మీరు వేసేసుకోండి, నేనైతే వేయలేదు. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ బారుగా కట్ చేసి వేసాను. ముందుగానే ఉల్లిపాయ వేస్తారు కదా అనే డౌట్ వస్తుంది మీకు, కానీ ముందుగా ఉల్లిపాయ వేయను నేను. ఎందుకంటే ఇది మనం అన్నం తినేటప్పుడు కొంచెం మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుందని. మా బాబుకి ఉల్లిపాయ అలా తగలటం చాలా ఇష్టం. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు వేసాను, కారం వేయలేదు. కారం అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా అందుకు. ఇది ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసి మగ్గించుకుంటే ఉల్లిపాయ కూడా మగ్గిపోతుంది. మీకు ఇలా ఇష్టం లేదనుకుంటే మీరు ఉల్లిపాయ ముందుగానే వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పేస్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు స్పైసీగా కావాలి అనుకుంటే కనుక మీరు లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయి ఇవి వేసుకోవచ్చు, అప్పుడు బాగా స్పైసీ వస్తుంది. ఇవి బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను నేను. ఈ రైస్ తీసేసుకొని మనం ఉప్పు చూసుకొని సరిపోకపోతే వేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి palak Rice. చాలా simple &tasty గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.